నువ్వు అర్థం చేసుకో తల్లి చెప్పేది చెప్పారు ఎట్లా అర్థం అవుతుంది నీకు నువ్వు ఎంతసేపు ఉన్నా నువ్వు వేరే విధంగా నువ్వు చేస్తున్నావు ఇంతవా లేదా ఎందుకు నన్ను ఏమనుకుంటున్నా ఏమనుకుంటున్నావు అసలు నువ్వు నువ్వు ఏమనుకుంటున్నావు అసలు నువ్వు ఏమనుకుంటున్నావు గమండ్ ఏంది అర్థం కాదు గమండ్ ఏంది ఒక్కసారి ఎవరికైనా వచ్చిన తర్వాత ఎంపీ కాదు ఎమ్మెల్యే కాదు ముఖ్యమంత్రి కూడా మూడేళ్ల వరకు చేయనిక లేదు

చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి కానీ నువ్వేదో ఊర్లో అందరి ముందర పబ్లిక్ ముందర ముందరొచ్చి చేసినా అవి చేసినా ఎవరి కోసం నువ్వే వచ్చిండ్రికి ఎందుకు రాదా నువ్వే వచ్చి అడిగిండొచ్చు నువ్వు ఇప్పుడు ఊర్లో అంటే ఒక యాభై మంది వంద మంది ఉంటే రచ్చ పెడితే రచ్చ పెడితే నేనే ఏమనాలిన్న వీళ్ళందరూ అడుగు ఇంతవరకు బుడ్డ రాజశేఖర రెడ్డి ఇంటిగాడికి వచ్చిన ఎవరినే కానీ మెట్లు దిగి